ఫ్రంట్లో ఉన్న ఐదుగురు కదలలేదనుకోండి,
హ్మ్.
వీళ్ళు కూడా అట్లాగే నుంచుంటారు వెనకాల. ఎవరో కనిపెట్టి హారన్ కొడితేనే అప్పుడు మిగతా వాళ్ళు కూడా చూడు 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 అంటారు, లేదంటే అట్లా ఆగిపోయి ఉంటారు.
అవును. కదులుతారు. అవును. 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 హ్మ్.
అట్లాగే ఒకడు ముందోడు ఎటు పోతుంటే అటు పోయేటటువంటి అలవాటు, అందుకే గొర్రెల సంస్కృతి అంటారు.
అవును.
ఇది మన మీడియా చాలా జాగ్రత్తగా పసిగట్టింది. అంటే మనకి రోజు పాపం ఒక సాధారణ సగటు జీవి మనమే ఆలోచిద్దాం.
హ్మ్.
ఇప్పుడు నాది ఇదే ఫీల్డ్ కాబట్టి పొద్దు నుంచి రాత్రి దాకా ఇదే చించుకుంటున్నాను కాబట్టి, నేను రెండు కోణాలని చదువుతున్నాను కాబట్టి దాంట్లో ఉన్నటువంటి దాన్ని విశ్లేషించగలుగుతున్నాను కాబట్టి సరిపోతుంది.
అవును.
లేదు నేను నా దగ్గర ఉన్నటువంటి డబ్బులు లేవు, రోడ్డు మీద ఎక్కడో పేపర్ చదివాను, అక్కడ ఆ పేపర్లో నాకు కనబడే 1-2 వరకే చదవగలుగుతా. ఆ పేపర్లో చదివినదే నా మైండ్లో పడిపోతుంది.
అంతే.
ఆ పేపర్లో చదివింది నిజమని నమ్మేస్తూ ఉంటాం మనం.
అంతే కదా!
అంటే ఆ కోణంలో నుంచి ఆలోచించడం ప్రారంభిస్తాం మనం.
అవును. 100%. అవును.
ఇది మనకి ఇప్పుడున్న వీక్నెస్ని మనం మార్చుకోవాలి ప్రతి ఒక్కళ్ళు.
హ్మ్.
ఆంధ్రాలో మార్చుకోవడమే కాదు, దేశంలో కూడా మార్చుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మీడియా ఓ రకంగా చెప్పాలంటే నిన్న వీళ్ళు నిషేధిత పదం ఏదైతే వాడారో ఆ పదానికి కరెక్ట్గా సూట్ అవుతుంది.
హ్మ్. అది.
ప్రాస్టిట్యూషన్, మీడియా వ్యభిచారం చేస్తుంది.
హ్మ్.
ఆ వ్యభిచారం అంటే